పెద్దపల్లి పట్టణంలో గత పది రోజుల క్రితం జరిగిన ఒక అమానవీయమైన అమానుష కిరాతక సంఘటన, దానికి నిరసనగా ఈరోజు మరి పెద్దపల్లిలో బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష, తర్వాత మిగతా బీఆర్ఎస్ నాయకులు, పుర ప్రజలు అందరూ కలిసి ఆ చిన్నారి సంఘీభావంగా ఈరోజు క్యాండిల్ లైట్ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. ఇలా ఒక అభం శుభం ఎరగని ఒక ఆరు సంవత్సరాల చిన్నారిని నిద్రిస్తుంటే దుండగులు ఎత్తుకొని పోయి కిడ్నాప్ చేసి మరి కిరాతకంగా అమ్మాయిని అత్యాచారం చేసి చంపడం జరిగింది. నిజంగా ఒక నాగరిక సమాజంలో బతుకుతున్నామా లేకపోతే ఆటవిక సమాజంలో బతుకుతున్నామా అనే అనుమానం వస్తుంది. నిజానికి ఆటవిక సమాజంలో కూడా ఇంత దారుణాలు ఉండవు, కానీ అత్యంత కిరాతకంగా ఈరోజు ఆ అమ్మాయిని ప్రాణాలు తీయడం జరిగింది. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే దీని మీద హోంమంత్రి, ముఖ్యమంత్రి కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా ఉండడం. మరి రాష్ట్రానికి హోంమంత్రి లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనం మన కళ్ళతోనే చూస్తున్నాం. మరి పోలీసులు ఎక్కడ పోయింది? అలా బాధితురాలి ఆ చిన్నారి తండ్రి చెప్తూనే ఉన్నాడు, పోలీసులు ఆగమేఘాల మీద వచ్చి మీ దగ్గర ఏమన్నా టార్చ్ లైట్ ఉన్నదా, మీ దగ్గర ఏమన్నా కరెంటు బల్బ్ ఉన్నదా, మా దగ్గర ఏమి లేవు, మీ దగ్గర ఏమన్నా ఉంటే అని చెప్పేసి టార్చ్ లైటు బాధితులను అడుగుతున్నారు. అమ్మాయి కనిపించడం లేదన్న బాధతో వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ దగ్గర టార్చ్ లైట్ ఉందా అని పోలీసులు అడిగినారంటే మీరు అర్థం చేసుకోండి పోలీస్ వ్యవస్థ ఎంత బలహీనమైన స్థితిలో ఉన్నారు. మరి కేసీఆర్ గారి పాలన ఇట్లా జరిగిందా అనేది ఇక్కడ ప్రశ్న. కేసీఆర్ గారి పాలనలో మరి తెలంగాణలో పోలీసు వ్యవస్థను అత్యంత అద్భుతమైన, దేశంలోనే అత్యంత అద్భుతమైన పోలీసు వ్యవస్థగా తీర్చిదిద్దింది. దాదాపు వెయ్యి కోట్లు పెట్టి police command and control centre పెట్టి పోలీసులకు అత్యాధునిక టెక్నాలజీ ఇచ్చి దాదాపుగా ఆరు వేల పోలీసు పెట్రోల్ వాహనాలు, మామూలు వాహనాలు కాదు, ఇన్నోవా క్రిస్టాలు మరి పోలీసులకు ఇచ్చిన గొప్ప మరి సీఎం కేసీఆర్ గారు ఆనాడు. అదే కాకుండా పోలీసులకు సిబ్బంది తక్కువ ఉందని దాదాపుగా నలభై ఐదు వేల మంది పోలీసు కానిస్టేబుల్లను రిక్రూట్ చేసిండు కేసీఆర్ గారు. మరి ఇంతమంది ఉండి కూడా ఈరోజు ఆ చిన్నారి ప్రాణాలను రక్షించలేకపోయారు పోలీసులు. అంటే మరి ఎక్కడుంది? ఇలా రైస్ మిల్లులో దాదాపు వంద రైస్ మిల్లు ఉన్నాయి. రామ్ మిర్యాలగూడ తర్వాత పెద్ద ఎత్తున రైస్ మిల్స్ ఉన్న ప్రాంతం సుల్తానాబాద్. మరి రైస్ మిల్లులో రకరకాల రాష్ట్రాల నుంచి ఎంతోమంది కార్మికులు వస్తున్నారు. వాడు మంచోడా తెలియదు, చెడ్డోడా తెలియదు, వాళ్ళ మీద ఎవరు నిఘా చేస్తున్నారో తెలియదు. కనీసం రైస్ మిల్లుకి ఒక సెక్యూరిటీ గార్డు కూడా లేడు. పొట్ట చేత పట్టుకొని అలా మా దయగాం నుంచి వీళ్ళందరూ వచ్చారు.
వస్తే ఈ దయగాం నుంచి వచ్చిన వాళ్ళకు రకరకాల ప్రాంతాల నుంచి కుటుంబాలతో జీవిస్తున్న వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు ఏంది, వాళ్ళని ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరికి రక్షణ కల్పించాలన్న కనీసమైన జ్ఞానం రైస్ మిల్ ఓనర్కి ఉండాలి కదా, అది కూడా లేదు. ఒక్క సెక్యూరిటీ గార్డ్ కూడా లేదు. నిజంగా పెట్రోలింగ్ ఉండి ప్రతి రైస్ మిల్లో సెక్యూరిటీ గార్డు ఉండి వాళ్ళందరూ వచ్చిన వ్యక్తులు మరి బ్యాచులర్స్ ఉన్నారా లేకపోతే కుటుంబాలు ఉన్నారా, వాళ్ళ మీద ఒక నిఘా పెట్టాల్సిన అవసరం రైస్ మిల్ ఓనర్ మీద ఉంది కదా. రైస్ మిల్ ఓనర్ ఎవ్వరు కూడా ఆ పని చేయడం లేదు. రైస్ మిల్లలో ఎవరు వస్తున్నారు, ఏ రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వాళ్ళ నేర చరిత్ర ఏమున్నదని చూసే పరిస్థితి పోలీసులకు లేదు. ఇలా వాడిని తీసుకొని పోయి మంచిగా జైళ్ళలో మేపుతున్నారు. ఇలా తల్లిదండ్రులు కోరుకుంటున్నది ఏంది, వాడికి అత్యంత తీవ్రమైన శిక్ష పడాలి. ఇలా భారత రాష్ట్ర సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, అర్జెంటుగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి వానికి ఉరి శిక్ష పడేటట్టుగా చేయాలని చెప్పేసి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఈ సంఘటన జరిగింది, మరి ఒక జీవో అన్న వచ్చిందా? ఈ అమ్మాయి అత్యాచారం మరియు హత్య జరిగిన కేసులు అత్యంత ఘోరమైన పరిస్థితి చేసింది. This is the rarest of the rare crimes. అత్యంత అరుదైన నేరాల్లో ఒకటైన అత్యంత ఘోరమైన అమానవీయ నేరం అయినప్పుడు ప్రభుత్వం నుంచి ఒక జీవో రావాలి. అర్జెంటుగా సుల్తానాబాదు రైస్ మిల్లో జరిగిన ఈ ఘోరమైన సంఘటన మీద జీవో రావాలి. ఒక స్పెషల్ కోర్టును అలాట్ చేయాలి. ఆగ మేఘాల మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. ఛార్జ్షీట్ ఫైల్ చేసి నిందితులకు ఉరిశిక్ష చేయాలి. అప్పుడే నిజంగా వాళ్ళు వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఆయనకు ఉద్యోగం ఇస్తా ఉన్నారు, మరి ఏ ఉద్యోగం ఇచ్చింది? ఇంతవరకు ఉద్యోగం కూడా ఇవ్వలే. ఏదో రెండు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నది ప్రభుత్వం. మరి రాబోయే రోజుల్లో ఇలాంటి ఘోరమైన సంఘటనలు జరగవని గ్యారంటీ ఇవ్వగలదా ప్రభుత్వం?